హాయ్ ఫ్రెండ్స్, నేను Naresh Yadav agriculture star. ఈరోజు విశేషం ఏంటంటే పత్తి చేనులో గడ్డి మందు చల్లడం. పత్తి ఇత్తులు పెట్టినాక 2-3 రోజులు వాన పడంగానే ఈ గడ్డి మందు చల్లితే మొలిసే మొలుపు మొత్తం చనిపోతుంది. పత్తి ఇత్తులు వారం రోజులలో మొలుస్తాయి కాబట్టి పత్తికి ఏం డోకా కాదు. ఇగో ఈ గడ్డి మందు చల్లాలి. చేనులో గడ్డి పడకుండా ఇత్తులు పెట్టగానే యూరియాలా కలుపుకొని ఒక ఎకరానికి ఒక సంచి అండ్ ఇగో ఈ మందు సోలని ఎక్స్ట్రా 38.70%. ఈ పత్తి ఇత్తులు పెట్టంగానే వాన పడంగానే దీన్ని చల్లాలి. మొలిసే మొక్కను మొత్తం గడ్డి మొత్తం చంపేస్తుంది. పత్తి చేనుకి వారం రోజులలో మొలుస్తుంది కాబట్టి పత్తి చేనుకి ఏం ప్రాబ్లం ఉండదు. ఒక కలుపు తీసే ప్రక్రియ అనేది తగ్గిపోతుంది, గడ్డి అనేది తగ్గిపోతుంది. పత్తి చేనుకి చాలా మంచిగా ఉంటుంది, రైతులకు ఎంతో ఉపయోగం పడుతుంది ఇది. ఇత్తులు పెట్టినాక వాన పడంగానే ఈ మందు చల్లితే చాలా ఉంటుంది, గడ్డి పడకుండా ఏం గడ్డి పూస లేకుండా.